హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికి ఈ యొక్క వీడియో నేనైతే చేయడం అయితే జరుగుతుందండి. ఫ్లాష్ ఇంపార్టెంట్ ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎటువంటి స్వీట్ వార్తలు, శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగిందండి మన ఏపీ ప్రభుత్వం. అయితే మనకు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏంటంటే మీరు లోన్స్ అనేది కట్టాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఏ విధంగా కట్టవలసిన అవసరం అయితే లేదు, ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. అలాగే మనకు కొత్త కొత్తగా పదకొండు లక్షలకు సంబంధించి మనకు లోన్స్ అనేది శాంక్షన్ అయితే చేశారు. అయితే మనకి ఈ లోన్స్ అనేది వడ్డీ ఉందా అనేది చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తున్నారండి. అయితే ముందుగా ఈ గ్రూపులకు మాత్రమే అయితే వర్తిస్తుంది. అయితే మనకు రుణమాఫీకి సంబంధించి కూడా అయితే అప్డేట్ అనేది ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే మనకు వడ్డీ లేకుండా పదకొండు లక్షల వరకు అయితే మనకు వడ్డీ లేకుండా మనకు లోన్స్ అనేది ఇవ్వాలని చెప్పేసి అయితే మనకు నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వంలో ఏంటంటే మనకు ఆల్మోస్ట్ పర్సెంట్ వడ్డీతో అనేది వేసి మీకు లోన్స్ అనేది ఇచ్చేవారు. ఇక మనకు ఏంటంటే తక్కువ వడ్డీతో అంటే నాలుగు పర్సెంట్ కూడా కాకుండా మనకు వడ్డీ అనేది తక్కువ వేసి వారికి ఆల్మోస్ట్ ఎవరైతే లోన్స్ అనేది తీసుకొని కడుతూ ఉన్నారో వారందరికీ కూడా ఆల్మోస్ట్ వడ్డీ లేకుండా అనేది ఇచ్చే యోచనలు అయితే ప్రభుత్వం అయితే ఉందండి. అయితే ఎవరైతే ముందుగా ఈ గ్రూపులకు మాత్రమే అయితే వర్తిస్తుంది. ఎవరైతే లోన్స్ అనేది తీసుకొని మనకు ప్రతి నెల కడుతూ కంప్లీట్ చేసి ఉంటారు అంటే ఓల్డ్ గ్రూప్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఫస్ట్ ప్రయారిటీ అయితే ఇవ్వబోతున్నారండి. వీటిలో అయితే ఎవరైతే కొత్తగా గ్రూపులు క్రియేట్ చేసుకొని ఉంటారో వారికి మాత్రమే కొద్ది కొద్దిగా అనేది అమౌంట్ అనేది ఇస్తారు. సో మళ్ళీ వాళ్ళ అమౌంట్ అనేది తీసుకొని మళ్ళీ కట్టేసి కంప్లీట్ చేస్తే కనుక సివిల్ స్కోర్ అనేది బాగుంటే కనుక మళ్ళీ వాళ్ళకి లోన్ అనేది కూడా ఎక్కువ అనేది చేసి ఇవ్వడం అయితే జరుగుతుందని. ఇక మనకు లోన్స్ అనేది కట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇక మన గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే మనం అనేది కడుతున్నాం కదా, దాంతోపాటు మనం వడ్డీలు కూడా పే చేస్తున్నాం కదండి. అయితే పే చేసిన తర్వాత మనకు వడ్డీ ఏదైతే ఉందో ఆ వడ్డీ అనేది మనకు రుణమాఫీలో కానీ సున్నా వడ్డీ రూపంలో అయితే మన యొక్క డబ్బు వడ్డీ డబ్బులు అనేది ఇచ్చేవారు గత ప్రభుత్వం అయితే. ఇప్పుడు మనకు నూతనంగా ఏర్పడినటువంటి సీఎం చంద్రబాబు నాయుడుగా నాయుడు ప్రభుత్వంలో అయితే ఇప్పుడు మనకు వడ్డీ అయితే మీరు ఏదైతే వడ్డీ కడతారో ఆ వడ్డీ అనేది లేకుండా మీరు లోన్ అనేది కట్టాల్సిన అవసరం అయితే ఉందండి. మీ గత ప్రభుత్వంలో వడ్డీతో సహా పాటు మీరు మీ లోన్ని అనేది చెల్లించే వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వడ్డీ లేకుండా మీరు ఇచ్చే అవకాశం అయితే ఉంది. దీనికి కారణంగా ఏంటంటే మీకు వడ్డీ డబ్బులు ఏదైతే ఉన్నాయో వడ్డీ డబ్బులు అనేది మీరు చేయాల్సిన అవసరం అయితే లేదు.
దీని ద్వారా ఏంటంటే లోన్తో పాటుగా మీరు వడ్డీ డబ్బులు అనేది పే చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇక రుణమాఫీకి సంబంధించి తీసుకున్నట్లయితే మనకు గత ప్రభుత్వంలో ఏంటంటే ప్రతి సంవత్సరం రుణమాఫీ డబ్బులు అనేది వేసేవారండి. అయితే ఇప్పుడు ఈ నూతన ప్రభుత్వం ఏంటంటే మనకు రుణమాఫీ అంటే ఇంత అమౌంట్ అనేది తీసుకున్న వాళ్లకు ఇంత వడ్డీ రుణం అనేది మాఫీ చేస్తామని చెప్పేసి మనకు గత ప్రభుత్వంలో అయితే చెప్పేవారు. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మాత్రం ఈ రుణమాఫీకి సంబంధించి ముఖ్యంగా ఏంటంటే రుణమాఫీకి కూడా ప్రతి ఒక్క మహిళకు అంటే ఒక పదివేలు కానివ్వండి, ఆరు వేలు కానివ్వండి వేసే విధంగా అయితే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అయితే మనకి ఏ సందేశాలు సూచించి మనకు ఇది అమౌంట్ అనేది వేస్తారు ఏంటి అనేది మనమైతే వెయిట్ చేయాల్సి అయితే ఉంది. రుణమాఫీ కాకుండా ఏంటంటే డైరెక్ట్గా ఏదో ఒక కానుక అలాగా ప్రతి మహిళకు అయితే ఇచ్చే యోచనలో అయితే ప్రభుత్వం అయితే ఉందండి. సో ఇదండి మన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.